అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఒక పెద్ద పులి ఉండేది. అది ప్రతిరోజు అడవిలో సంచారం చేస్తూ జంతువులన్నిటినీ పర్యవేక్షించేది. ఒకరోజు అది తిరుగుతూ ఉండగా అకస్మాత్తుగా నేల మీద కుప్పకూలిపోయింది. అటుగా వెళుతున్న ఒక కుందేలు చూసి భయంతో పరిగెత్తి ఆగి, అయ్యో, పులి ఇలా నేల మీద పడిపోయిందేంటి? ఏమైంది దీనికి? నిజంగానే ఒంట్లో బాలేదా దీనికి? లేదంటే నటిస్తుందా? దగ్గరికి వెళ్ళిన తర్వాత మీద దాడి చేస్తుందేమో. అయ్యో పాపం, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం ఉండు. అయ్యో, నిజంగా బాగోలేదనుకుంటా, మూలుగుతుంది. దగ్గరలో తిరుగుతున్న అడవి వైద్యుడు మల్లన్న కుందేలు దగ్గరికి వచ్చాడు. అయ్యో మల్లన్న, పులి నేల మీద పడిపోయింది, లేవడం లేదు అంది కుందేలు ఆందోళనగా. మల్లన్న, నేను ఇందాకే చూసా, అది లేవడం లేదు అన్నాడు మల్లన్న. అదేంటి? కుందేలు ఆందోళనగా చూస్తూ. పులికి అసలు ఏమైంది? పులిని ఎవరు కాపాడతారు? ఈ విషయం తెలుసుకోవాలంటే పార్ట్ 2 చూడండి.